అపూర్వ, నక్షత్ర అందరూ కూడా హాల్లో నిలబడి చాలా సంతోషంగా గగన్ మీడియాతో మాట్లాడుతూ ఉంటే ఆ బ్రేకింగ్ న్యూస్ని టీవీలో చూస్తూ ఉంటారు. అప్పుడే భూమి అక్కడికి రావటంతో రండి మేడం రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అనటంతో ఇప్పుడు ఏమైంది పిన్ని అని భూమి అంటుంది. ఒక్కసారి టీవీలో ఆ గగన్ గాడు ఏం మాట్లాడుతున్నాడు నువ్వే విను తల్లి అని అపూర్వ అంటుంది. ఇక గగన్, శారద, పూర్ణి ముగ్గురు కూడా మీడియా ముందు నిలబడి ఉంటారు. అప్పుడే గగన్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి రాత్రంతా ఒకే గదిలో కలిసి ఉంటే వాళ్ళ మధ్య తప్పు జరిగిపోయిందని మీడియా ఇలా రాయటం ఎంతవరకు కరెక్ట్, మీరంతా చేస్తున్నది కరెక్టేనా అని అడుగుతున్నాను. ఇప్పుడు మీరంతా ఇలా ప్రచారం చేశారని చెప్పి భూమిని పెళ్లి చేసుకోవాలా అని గగన్ అడుగుతూ ఉంటే అపూర్వ, నక్షత్ర చాలా సంతోషపడుతూ అంటే భూమి ఏడుస్తూ ఉంటుంది. తను భద్రశత్రువు కూతురు కదా, ఎలా పెళ్లి చేసుకుంటాను అని గగన్ అనడంతో భూమి మరింత షాకింగ్గా చూస్తూ ఉంటే ఏంటి ఈ గగన్ ఇలా మాట్లాడుతున్నాడు అని శారద, పూర్ణి కూడా చూస్తూ బాధపడుతూ ఉంటారు. మధ్య ఉన్న అదే స్నేహ ధర్మంతో ఈరోజు చెప్తున్నాను, భూమిని పెళ్లి చేసుకుంటున్నాను అని గగన్ మీడియా ముందు తేల్చి చెప్పేస్తాడు. దాంతో కృష్ణప్రసాద్ క్లాప్స్ కొడుతూ ఉంటే భూమి ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది. ఇక చెర్రి, మీరా కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. శారదా, పూర్ణి సంతోషానికి అవధులు లేకుండా అయిపోతాయి. నక్షత్ర, అపూర్వ మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. మరి గగనేమో ముందు పెళ్లి చేసుకోను అన్నట్లుగా మాట్లాడి చివరికి భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి వీళ్ళ పెళ్లికి ఎలాంటి ఆటంకాలు నక్షత్ర, అపూర్వ కల్పించనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.